Nag next movie fix. నా సామిరంగా అంటూ సంక్రాంతికి వచ్చి నాగ్ సక్సెస్ సాధించిన విషయం తెలిసిందే. రానున్న సంక్రాంతికి నాగ్ కొత్త సినిమాతో థియేటర్లోకి రావాలి అనుకుంటున్నారు, కానీ కుదరలేదు. రజనీతో కూలీ, ధనుష్తో కుబేరా సినిమాల్లో నాగ్ నటిస్తున్నారు. అయితే సోలో హీరోగా నాగ్ కొత్త Cinema అనౌన్స్ చేయలేదు, కానీ ఇప్పుడు ఫిక్స్ అయిందని తెలిసిందే. మరి నాగ్ కొత్త Cinema ఎవరితో, ఈ మూవీని అనౌన్స్ చేసేది ఎప్పుడు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. నా సామిరంగా సినిమాను గత సంవత్సరం సెప్టెంబర్ ఇరవైన స్టార్ట్ చేసి సంక్రాంతికి రిలీజ్ చేశారు. టీం అంతా ఎంతో హోంవర్క్ అండ్ హార్డ్ వర్క్ చేసి నా సామిరంగా చిత్రాన్ని అనుకున్నట్టుగా సంక్రాంతికి రిలీజ్ చేశారు. అదే ఊపుతో మరో Cinema చేయాలి అనుకున్నారు నాగ్. నా సామిరంగా దర్శకుడు విజయ్ బిన్నీకి మరో ఛాన్స్ ఇవ్వాలని టాక్ వచ్చింది. విజయ్ బిన్నీ నాగ్ కోసం మరో కథ రెడీ చేశాడట, కానీ నాగుకు పూర్తి స్థాయిలో నచ్చలేదట. అందుకనే ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ కాలేదని తెలిసిందే. ప్రస్తుతం nagarjuna కుబేరా మూవీలో నటిస్తున్నాడు. ధనుష్తో కలిసి నాగ్ నటిస్తోన్న కుబేరా మూవీకి శేఖర్ కమ్ముల డైరెక్టర్. ఫిబ్రవరిలో ఈ చిత్రాన్ని రిలీజ్ చేయనున్నారని టాక్ వినిపిస్తోంది. nagarjuna కుబేర్తో పాటు కూలీ అనే సినిమాలో కూడా నటిస్తున్నాడు. కుబేరా మూవీలో ధనుష్తో కలిసి నటిస్తుంటే కూలీలో రజనీకాంత్తో కలిసి నటిస్తుండడం విశేషం. మరి సోలో హీరోగా నాగ్ Cinema ఎప్పుడు, ఎవరితో అనేది ఆసక్తిగా మారింది. ఇటీవల నాగ్కు యంగ్ డైరెక్టర్ హర్ష ఓ కథ చెప్పాడట. ఈ కథ నాగ్కి నచ్చడంతో వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని సమాచారం. ఇంతకీ హర్ష ఎవరంటే హుషారు అనే Cinema తీసి ఆకట్టుకున్నాడు. ఈ Cinema యూత్కి బాగా నచ్చింది. ఇటీవల హర్ష తెరకెక్కించిన ఓం భీమ్ బుష్ కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర ఓకే అనిపించుకుంది. ఇప్పుడు నాగుతో Movie చేసేందుకు రెడీ అవుతున్నాడట. ప్రస్తుతం స్క్రిప్ట్ పనులు జరుగుతున్నాయి. జనవరిలో ఈ చిత్రాన్ని లాంఛనంగా ప్రారంభించే అవకాశం ఉంది.